స్వాతంత్ర ఉద్యమ నేత, తెలంగాణ ఉద్యమానికి ఆదిగురువు కొండా లక్ష్మణ్ బాపూజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు బిఆర్ఎస్ పార్టీ ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమానికి పునాది ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. తెలంగాణ లక్ష్యంగా ఆయన ఉద్యమాలు నిర్మించారని, తెలంగాణ వచ్చేదాకా నేను పదవులు చేపట్టను అని మంత్రి పదవి త్యాగం చేసిన ధన్యజీవి కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. తెలంగాణ సామాజిక వర్గంలో సమిష్టి ఉద్యమాల ద్వారా ప్రజా సంక్షేమం కోసం కృషి చేశారని అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు సాధించడానికి మనమంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు P Ramesh Goud, Markfed director Vijay Kumar, Nandimalla Ashok, Gandham Paramjyothi, Jatru Naik, councillors Naganna Yadav, Kanche Ravi, Ghulam Khader Khan, Neelaswamy, Premnath Reddy, MD Ghouse, Maheshwar Reddy, Zoheb Hussain, Chityala Ramu, Sirigiri Mannem, AK Pasha, Arif, Yugandhar Reddy, Sirivati Shankar, మాజీ మార్కెట్ డైరెక్టర్ శ్రీను, మహేష్ చారి, తోట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీకి జోహార్, కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ ఊపిరి కొండా లక్ష్మణ్ బాపూజీకి, తెలంగాణ ఊపిరి కొండా లక్ష్మణ్ బాపూజీకి జోహార్, కొండా లక్ష్మణ్ బాపూజీకి.
తెలంగాణ జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు జోహార్, తెలంగాణ మన వీరులకు జోహార్, తెలంగాణ మన వీరులకు జోహార్. కొండ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ.
ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి వనపర్తి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆయన వారికి ఘనమైనటువంటి నివాళి కార్యక్రమాన్ని మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి స్వగృహంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ గారు, పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు, జిల్లా మీడియా సెల్ కన్వీనర్ అశోక్ గారు, పట్టణ రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ విజయ్ గారు, అదేవిధంగా మరి మైనార్టీ నాయకులు గులాం ఖాదర్ గారు, జోహెబ్ గారు,
తాజా ఇంకా మాది కాలే.
పాషా గారు, ఆరిఫ్ గారు, తర్వాత నా సహచర కౌన్సిలర్లు నాగన్న గారు, కంచెరవి గారు, అదేవిధంగా మరికుట్ట సింగ్ గారు, ప్రేమనాథ్ రెడ్డి గారు, అందరూ కూడా ఘనంగా ఆశయాలను అందరం కూడా మనము సాధించే క్రమంలో మమేకం కావాలి. ఆయన తెలంగాణ కోసం ఆయన శ్వాసను, ఆయన ధ్యాసను మొదటి నుంచి కూడా ఏ లాభాపేక్ష లేకుండా, ఏ పదవి ఆకాంక్ష లేకుండా తెలంగాణ కోసం, తెలంగాణ పోరాటానికి ఊపిరిపోసినటువంటి వ్యక్తి. ఎమ్మెల్యేగా, మంత్రిగా నాకు పదవులొద్దు, తెలంగాణ రాష్ట్రమే నాకు కావాలని చెప్పి పోరాడి ఇతరులకు స్ఫూర్తి నింపినటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఘనంగా భారత రాష్ట్ర సమితి తరఫున నివాళులు అర్పిస్తా ఉన్నాం.